ఉమ్మడి Nizamabad జిల్లాలో రిజిస్ట్రేషన్ సేవలు నిలిచిపోయాయి. సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్లకు సహకరించడం లేదంటూ డాక్యుమెంట్ రైటర్లు పెన్డౌన్ చేపట్టారు. దస్తావేజు కార్యాలయాలకు తాళాలు వేసి నిరసనకు దిగారు. ఫలితంగా జిల్లా వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ సేవలపై ప్రభావం పడింది. దీంతో ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతుంది. సబ్ రిజిస్ట్రార్, డాక్యుమెంట్ రైటర్ల మధ్య వివాదం ముదరడంతో రిజిస్ట్రేషన్ కోసం వచ్చే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
ఉమ్మడి Nizamabad జిల్లా వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ సేవలు నిలిచిపోయాయి. డాక్యుమెంట్ రైటర్లు రిజిస్ట్రార్ మధ్య నెలకొన్న వివాదంతో డాక్యుమెంట్ రైటర్లు పెన్ డౌన్ సమ్మెకు దిగారు. మూడు రోజులుగా డాక్ రిజిస్ట్రేషన్లు పూర్తిగా ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. Nizamabad జిల్లాలో అధికారులు ఉన్నప్పటికీ డాక్యుమెంట్ రైటర్లు మాత్రం రిజిస్ట్రేషన్ చేసేందుకు మాత్రం నిరాకరిస్తున్నారు. పెన్ డౌన్ సమ్మెకు దిగారు. రిజిస్టర్ తమకు కొర్రీలు పెడుతున్నారు, డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయడంలో ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ డాక్యుమెంట్ రైటర్లంతా డాక్యుమెంట్ రైటర్లంతా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ప్రస్తుతం అంతా డాక్యుమెంట్ రైటర్లు వీళ్ళకున్న ఇబ్బందులు ఏంటో తెలుసుకుందాం. ఎందుకు మీరు పెన్ డౌన్ సమ్మె చేస్తున్నారు? మూడు రోజులుగా డాక్యుమెంట్ సేవలు రిజిస్ట్రేషన్ సేవలు నిలిచిపోయిన కారణం ఏంది?
న్యాయమైన రిజిస్ట్రేషన్ చేయట్లేదు. ప్రతి డాక్యుమెంట్కు కొరివి పెడుతుండు. ఆ తర్వాత మున్సిపల్ నంబర్ ఉన్నటువంటి దానికి కూడా రిజిస్ట్రేషన్ చేయట్లేదు. ఇరవై గజాలు ముప్పై గజాలు ఉన్న దానికి ఇల్లుకు పర్మిషన్ కావాలంటుండు. అవన్నీ మేము ఎక్కడికి వెళ్తాం? ఇంత గతంలో ఇవన్నీ క్లియర్గా చేయడం జరిగింది. ప్రతి డాక్యుమెంట్ను అరగంట గంట సేపు వెరిఫికేషన్ చేస్తుండు. దానికోసం మేము నిరసన చేస్తున్నాం.
కానీ అధికారి కూడా చెప్తున్నారు, అంటే సక్రమంగా డాక్యుమెంట్ ఉంటే నేను ఎందుకు చేయను, సక్రమంగా తెస్తలేరు కాబట్టి నేను చేస్తలేనని చెప్తున్నాను. దీనికి మీరేం సమాధానం చెప్తారు?
తప్పు మాట, అది తప్పు మాట.
ఎందుకోసం ఇప్పుడు మీరు ఎందుకు మూసేశారు దుకాణంలో?
ప్రజలకు చాలా ఇబ్బంది అవుతున్నది. గతంలో జరిగిన విధంగా రిజిస్ట్రేషన్ ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన సబ్ రిజిస్ట్రార్ గారు చాలా ప్ర ప్రతి డాక్యుమెంటు అన్ని విధంగా అన్ని లింక్స్ ఉండంగా కూడా పర్మిషన్స్ లేదు, అది లేదని ఏదో ఒక కురివి పెడుతూ డాక్యుమెంటు నిరాకరించడానికి ప్ర ప్రయత్నిస్తున్నారు.
నిరసన.
మాకు ఒక సమస్య ఏంటంటే పబ్లిక్ వలన మేము వాళ్ళకి ఆన్సర్ చెప్పలేక మేము కూడా చాలా ఇబ్బందిలో ఉన్నాము. పబ్లిక్ సేవ చేస్తూ మంచి సబ్ రిజిస్టర్గా పేరు తెచ్చుకోవాలని, గవర్నమెంట్కి రెవెన్యూ కూడా కల్పించాలని మా యొక్క డిమాండ్.
ఏంది అసలు మీ సమస్య ఏంది? ఎందుకోసం స్ట్రైక్?
మా ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు ఉన్న సబ్ రిజిస్టర్ వాళ్ళు ఎర్లీ మార్నింగ్ మేము పిల్లలందరూ పైకి టెన్ ఓ క్లాక్ ఎక్కితే పదకొండు పన్నెండు గంటల వరకు అంటే మేము కిందికి వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు పది గంటలకు పైకి ఎక్కితే కస్టమర్ తీసుకొని ఐదు గంటల వరకు కూడా ఈ డాక్యుమెంట్ అవుతుందా కాదని భయంతో ఉంటున్నాము. ఒక ఇనిషియల్ ఇవ్వాలంటే minimum two three hours time పడుతుంది. అది ఈ రోజు డాక్యుమెంట్ అవుతుందా కాదా కూడా గ్యారెంటీ లేదు. మొన్న మేము చూసుకున్న ఒక త్రీ మంత్స్ నుంచి మాకు ఇబ్బంది కలుగుతుంది ఏంటంటే సబ్ రిజిస్టర్ గారు ఏం చేస్తున్నారంటే ఒక ఒక్కరోజు చేయాల్సిన డాక్యుమెంట్ ఒక గంటలు చేయాల్సింది టూ డేస్ చేస్తున్నాడు. ప్రొద్దున వచ్చిన కస్టమర్ ఐదు గంటల వరకే ఉంటున్నాడు. ప్రొద్దున వచ్చిన కస్టమర్ ఐదు గంటల దాకా ఉండి అది అవుతుందో కాదని చెప్పి ఇతను ఐదు గంటలకు పంపించగానే వీళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ చేస్తున్నారు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే Nizamabad ప్రజలకి ఒక్క రోజులో కూడా రిజిస్ట్రేషన్ అవుతుందా కాదా అని చెప్పి సర్ది కట్టుకుని రావాల్సి వచ్చిన సిచ్యువేషన్ వచ్చింది. కాబట్టి మా డిమాండ్స్ ఒకటి, సబ్ రిజిస్ట్రార్ రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, ఇంతకుముందు సబ్ రిజిస్ట్రార్ వాళ్ళు మేము అందరం కలిసిమెలిసి ఉన్నాము. ఇప్పుడు మీతో మాకేం లొల్లి లేవు. కావాలంటే ఇక్కడ Nizamabad ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పి మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నది అంటే, దయచేసి మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మా మా వలన మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు అన్న మాటలలో కొన్ని నిజాలు అని మీరు అనుకుంటున్నారు కానీ ఏది కూడా లేదు. మేము ఎవరు కూడా ఇబ్బంది పెడతలేము. మేము జనాల కోసం ఉన్నాము. మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలి. మనం అందరం కలిసి Nizamabad ప్రజలకు అందరికీ హెల్ప్ చేద్దాము. మేము ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నది ఏంటంటే, ఇలా జరిగితే రేపటి నాడు రెవెన్యూకి చాలా ఇబ్బంది పడుతుంది. ఇప్పటికే హైదరాబాద్ విషయంలో రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది. కాబట్టి ఇప్పుడు తెలుసుకోవాల్సింది గవర్నమెంట్ ఒకటి, సబ్ రిజిస్ట్రార్కి ఒకటి ఏంటంటే, ఇప్పుడు Nizamabad లో ప్రజలు ఉన్న వాళ్ళు భయపడుతున్నారు హైడ్రా ఎక్కడ వస్తా అని చెప్పి. అదొక ఎఫెక్ట్. ఇట్లా మన సబ్ రిజిస్ట్రార్లు కూడా అన్ని పర్ఫెక్ట్ ఉన్నా కూడా అది లేదు ఇది లేదు అని చెప్పి మన Nizamabad లో ఉన్న జనాలకు ఇబ్బంది పెడితే వాళ్ళు మొత్తానికి ముందుకు రారు, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇది గవర్నమెంట్కి ఎఫెక్ట్ పడుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కింద ఉన్న ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే తొందరగా దీని విషయంలో మీరు చర్యలు తీసుకొని తొందరగా Nizamabad లో ఉన్న ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాము.
సో ఇది మొత్తం మీద అయితే డాక్యుమెంట్ రైటర్ల ఆవేదన ఈ విధంగా ఉంది. డాక్యుమెంట్ రైటర్లు రిజిస్ట్రార్ మధ్య తలెత్తిన వివాదంతో పూర్తిగా రిజిస్ట్రేషన్ సేవలు అయితే నిలిచిపోయాయి. Nizamabad జిల్లాలో రోజుకు వందకు పైగా రిజిస్ట్రేషన్ కావాల్సి ఉండగా కేవలం పది లోపే పది సంఖ్యలోపే అవుతుంది. దీంతో ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి పడుతుంది. దీనిపైన ప్రభుత్వం దృష్టి సారించి సమస్యను సాల్వ్ చేయాలని చెప్పి డాక్యుమెంట్ రైటర్లు Nizamabad ప్రజలు అయితే కోరుతున్నారు. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV Nizamabad.